ఎక్కడ నాటబడ్డది ఈ చెట్టు? నీటి కాల వారన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు, లేకపోతే ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. కొట్టు చపళ్ళ గట్టిగా. ఈ దినాల్లో చాలామంది చేతి పనులు కానీ, వారి చేతి వ్యాపారాలు కానీ, కొంతమంది వారు ప్రారంభిస్తూ ఉంటారు కానీ ఫలింపు ఉండదు, అభివృద్ధి ఉండదు, ఆశీర్వాదం ఉండదు. వారు చేయనిదంతయు సఫలమవును. అంటే దేవుని వాక్యం అనే ఓట మన జీవితాల్లో కెళ్ళినప్పుడే మనం ఫలిస్తాం. వాక్య వాక్యంగా పక్కకు పోతుంది దినాల్లో, ఆరాధన ఆరాధనగా పక్కకు పోతుంది. గుళ్ళో ఉన్నప్పుడే మనం చాలా జాగ్రత్తగా భక్తిపరులుగా ఉంటున్నాం, కానీ గుడి బయటికి వెళ్ళిన తర్వాత మనలో ఆరాధన పనిచేస్తలేదు, మనలో ప్రార్థన పనిచేస్తలేదు, వాక్యం కూడా మనలో ఉండలేదు. అందుకనే చూడండి ఎలా ఉంటున్నారంటే, అలాగ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఉంటున్నారు, ఫలింపు లేదు. ఇతను అలా కాదండి, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళి పడే యోసేపుని ఫలించాడంతే. అతనిలో ఉన్న గ్రేట్ గొప్పతనం ఏంటంటే, నువ్వు అతన్ని ఎక్కడ గుంటలోకి తీసుకెళ్ళి పడే, అమ్మేసుకో, ఇంకొక ఇంట్లో బానిసగా పెట్టేసుకో, చెరసాల్లో వేసుకో, ఎక్కడ చూసినా సరే ఫలించాడు. కొట్టు చప్పట్ల గట్టిగా. ఒక